రాను రెండవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గోన నరసింహారెడ్డి గారు, కోట కందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి యొక్క జత కోర్టులో ఉన్నటువంటి జత యజమాని చిరునామా. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. గోన నరసింహారెడ్డి గారి యొక్క జత రెండు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న నిస్సార్ గారి జత కన్నా ఈ జత మొదటి రౌండ్ లో ముప్పై ఐదు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు. ఆ, ఆ, ఆ. రావాలి రైతు సోదరులు, చప్పట్లు కేకలు విజయం రావాలి.
కమిటీ సభ్యులు రావాలా? పందాలు పదిన పోటీలు ఎద్దుల పందాలు చాలా ఉన్నాయి.
ముందు జరుగు, ముందు జరుగు. దాన్ని నెట్టి పాండుకి మీరు ముందు కూర్చున్నారా అని పడిందండి. మీరు దాన్ని గ్యాప్ ఇచ్చి పక్కన కూర్చోవచ్చు కదా.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న గోన నరసింహారెడ్డి గారి యొక్క జత నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న నిస్సార్ గారి జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
ప్రస్తుతానికి అయితే ఏం కొనలేదండి.
శ్రీ ఈ నెల పదమూడవ తారీఖున కర్నూలు జిల్లా గుర్రపుట్ల మండలం శ్రీ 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 నల్లారెడ్డి స్వామి దర్శన శుభ సందర్భమున నాలుగు పళ్ళ సైజు విభాగానికి మొదటి బహుమతి ముప్పై వేల రూపాయలు, రెండవ బహుమతి ఇరవై వేల రూపాయలు, మూడవ బహుమతి పదహైదు వేల రూపాయలు, నాలుగో బహుమతి పదివేల రూపాయలు, ఐదవ బహుమతి ఐదు వేల రూపాయలు, ఆరో బహుమతి మూడు వేలుగా ప్రకటించి ఉన్నారు.
ఇప్పుడు దానికి తీసుకుంటారంట ఇంకా. ఏడుపు ఏడుపుల మహేష్ గుడ్ మార్నింగ్.
ఆసక్తి గల యజమానులందరూ పాల్గొనాలి. అన్నదాన కార్యక్రమానికి మంగళి రామదాస్ గారి కుమారుడు మంగళి ఈశ్వరయ్య గారు వెయ్యి రూపాయల అన్నదాన కార్యక్రమానికి వారికి వారి కుటుంబానికి మాతా మరియమ్మ తల్లి ఆశీస్సులు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న గోన నరసింహారెడ్డి గారి యొక్క జత ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై రెండు సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మూడవ రౌండ్లో ఒక్క నిమిషం పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
రైట్ సైడ్ కింద ఎగురుతూనే ఉంది
సిమ్ ఏది పెట్టా?
బాబు. మళ్ళా మీరు లోపలికి వస్తున్నారు, సాధారణంగా బయటకు వచ్చేయాల్సి వస్తుంది.
సిమ్ జియో పెట్టా, ఎయిర్టెల్ పెట్టా?
ఆ మూల బాబా జరగాలి మీరు పిక్కి అన్నా మీరుగా చెప్పేది నేను. సార్ ఒక్కసారి మూలకున్నలోకి కూడా బుద్ధ మీద ఉన్న వస్తున్నాయి ఒంగోలు ప్రభుత్వం
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా ఎనిమిది వందల అడుగుల దూరాన్ని గోన నరసింహారెడ్డి గారి ఎడ్ల మూడు నిమిషముల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్ లో ఒక నిమిషం పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్.
రావాలండి. గౌరవనీయులు పెద్దలు పొంగల్ పుల్లారెడ్డి గారు, పొంగల్ వెంకటేశ్వర గారు, అదే కదా కండరాముడు గారు అంటే రావాలి సార్. మీరు అంత చెట్టు కింద కూర్చుంటే కాదు, మీరు తిరిగితే కానీ ఎండకు చెమట పడితే కానీ అర్థం కాదు.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న ఏడు అడుగుల దూరాన్ని గోన నరసింహారెడ్డి గారి ఎడ్ల జత నాలుగు నిమిషముల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న నిసార్ గారి జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో ఒక నిమిషం ముప్పై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్.
రైతు సోదరులారా బాగా గమనించాలి మీరందరూ కూడా. సీనియర్ పందెం ఈ గ్రామంలో ఎప్పుడు కూడా ఈ ఊరు పందెం మొదలు పెట్టినప్పుడు కూడా సీనియర్ మొదలు పెట్టారు. మళ్ళా ఫస్ట్ కూడా సీనియర్ ఆపారు. ఇప్పుడు సీనియర్ ఆపితే సీనియర్ ఎదురు వాళ్ళు చాలా నిరుత్సాహంగా ఉన్నారు. ఎక్కడ పుట్టకు ఎక్కడ ఏమైందని అడుగుతుంటే మేము చెప్పలేకపోయాం. సెలవులు కూడా మూడు రోజుల నుంచి ఆఫ్ చేసి పెట్టాం. కానీ సీనియర్ పందెం మాత్రం కంపల్సరీగా జరగాల్సిందే. మాతా మారమ్మ గుడి కూడా ప్రతిష్ట జరగాల్సిందే. అది రెండు బాధ్యతలు కూడా కమిటీ వారిది ఉంది, ప్రజలది కూడా ఉంది. దాదాపు ఇప్పటికి ఆరు కోట్లు పైబడే ఖర్చు అయింది.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న పన్నెండు వందల అడుగుల దూరాన్ని గోన నరసింహారెడ్డి గారి యొక్క జత ఐదు నిమిషముల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఆరవ రౌండ్ లో ఒక నిమిషం ముప్పై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
Right, super. గోన నరసింహారెడ్డి గారు సీనియర్ పెట్టలేదంటే ఆయన కూడా చాలా నిరుత్సాహంగా ఉన్నాడు. తమ వంతు ఆర్థిక సాయం ఎంతో కొంత అందజేశారు.
ఏడవ రౌండ్, ఏడవ రౌండ్,
అబ్బా వస్తేనే మా ఎక్కడ ఏడు పడితే మంచంలో పరుపు ఉండదు, కంచంలో కూర ఉండదు. అంతే కదా రంగన్న, మంచంలో పరుపేయదు, కంచంలో కూడేయదు. ఆ దెబ్బ
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. గోన నరసింహారెడ్డి గారు పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న నిస్సార్ గారి జత కన్నా ఈ జత ఏడవ రౌండ్లో ఒక నిమిషం యాభై సెకండ్లు
అది
రంజిత్ రంజిత్ బండారి గన్నవరం లేవండి. నాగార్జున హాయ్. మొహమ్మద్ రఫీ హాయ్.
సూపర్. వస్తే ఇప్పుడు మంట పుట్టింది దానికి. మొగుడి భయం ఉండాలా లేకుంటే పెద్దల భయం ఉండాలా?
కాసినేని రాజా గారివి ఇంకా దిగలేదు.
ఒకరి భయం కూడా లేకపోతే ఎట్లా? అట్లా సో పట్టుకున్నాడు పక్కన పోటీ యాడి పోతే కొడకని కథ.
ఆవుల శశీంద్రి
రైట్.
Hi brother.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని గోన గారి యొక్క జత ఎనిమిది నిమిషముల పది సెకండ్ల పూర్తి కొనసాగుతున్న నిస్సార్ గారి జత కన్నా ఈ జత ఎనిమిది రౌండ్లో రెండు నిమిషముల పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
తోటపాలెం పన్నెండో పన్నెండో జత అండి. తోటపాలెం రామినేని రత్తయ్య చౌదరి గారిది పన్నెండో జత. రాయుడు పవన్ bulls గొల్లపల్లి నితిన్ రెడ్డి బోడిగీత ఎంట్రీ సీనియర్ నెక్స్ట్ కాంపిటీషన్కి ఉంటుందండి.
పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న విశాఖ కన్నా ఈ జత తొమ్మిదవ రౌండ్లో రెండు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. వచ్చే రౌండ్ పదవ రౌండ్.
భూపాల్ కుందూరు రాంభూపాల్ రెడ్డి గారి ఆకుమళ్ళ ముక్కమళ్ళ పందెంలో దిగుతాయండి. కొత్త జత, న్యూ కేటగిరీ. కార్తీక్ కుమార్ రెడ్డి గారు, దూదేకుల అమీర్ గారి సింహం ఇప్పుడే కాదండి, సంక్రాంతికి. పాలిగారి ప్రదీప్ బ్లాక్ టైగర్ ఆరు bulls. Dudekula Ameer Basha, Pradeep black tiger fans, thank you. Ramakoteswararao Takkalapadu hi brother.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల అడుగుల దూరాన్ని గోన నరసింహారెడ్డి గారి యొక్క జత పది నిమిషముల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న విశాఖ కన్నా ఈ జత పదవ రౌండ్ లో రెండు నిమిషముల యాభై ఐదు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు.
గౌరవనీయులు పెద్దలు ఈ యొక్క భజన పోటీలకు ఎన్నో ఏ ప్రయాసాలు కూర్చి ఎంతో మంది దాతలను ముందుకు తీసుకొచ్చి ఈ యొక్క కార్యక్రమానికి చాకలి కల్లు వెంకటరాముడు గారు బండ పోటీలకు గాను ఐదు వేల నూట పదహారు రూపాయలు వారికి వారి కుటుంబానికి మాతా మారమ్మ తల్లి ఆశీస్సులు వేల వేలలో ఉండాలని సదా వేడుకుంటున్నాను.
అదేవిధంగా డ్రాలో మూడవ జతగా శ్రీ శ్రీ పులికొండ ముత్యాల వీరలింగ స్వామి ఆశీస్సులతో పీజీ శివగోవింద యాదవ్ గారు పత్తికొండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి సిద్ధంగా రావాలి.
ఆకుమళ్ళ పందెం నవంబర్లో ఉంటుందండి. వర్ధన్ రెడ్డి గారు హాయ్ అండి. శేషు నమస్తే బ్రదర్.
చూసుకో, నీ దగ్గరికి వస్తుంది మళ్ళా దుర్గలమ్మ పోటు కూడా వస్తుంది మళ్ళీ అమ్మవారి మీదే చాకలలో కాబట్టి దుర్గలమ్మ తల్లి.
హనుమయ్య హనుమయ్య హాయ్. భాస్కర్ రెడ్డి గారు నమస్కారం అండి.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత చాలా ముందంజలో కొనసాగుతున్నారు. వచ్చే రౌండ్ పన్నెండవ రౌండ్.
నమస్కారం అండి భాస్కర్ రెడ్డి గారు. ఆ పరమేశ్వరుడి దయ వల్ల పర్వాలేదండి. Pandikona black tiger fan Paligari Pradeep, అందరూ మనందరూ కూడా బ్లాక్ టైగర్ ఫ్యాన్స్.
రావాలి. డ్రాలో మూడవ జత పీజీ శివగోవింద యాదవ్,
Challagondla Gangaiah,
Pattikonda గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి సిద్ధంగా రావాలి.
క్వాలిటీ ఎలా ఉందండి లైవ్ చెప్పండి ఒకసారి. సిమ్ మార్చాను, అంటే జియో సిమ్ పెట్టాను ఈరోజు, నిన్న ఎయిర్టెల్ సిమ్ ఇక్కడ ఉంచాను. ఫైవ్ జీలో పెట్టాను, ఫోర్ కేలో పెట్టాను కెమెరా వల్ల కొంచెం క్లారిటీ తక్కువ ఉందేమో.
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్న భోగ నరసింహారెడ్డి గారి ఎడ్ల జత రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్ పదమూడవ రౌండ్ ఆ చివరికి వెళ్ళి తిరిగి అనంతరం లాగితే ప్రస్తుతానికైతే మొదటి స్థానంలో కొనసాగుతారు.
వినయ్ ఫార్మింగ్ ఇది రెండో జత అండి. మొత్తం పదమూడు జతలు. జేఆర్ఏ bulls ఎం చెన్నబసవ రాయచూరు నుంచి. హాయ్ బ్రదర్. రామకోటేశ్వరరావు క్వాలిటీ బాగుందన్నారు. ఉదయ్ కిరణ్ బాలే అని పెట్టారు. ఇక్కడ జిఎం జియో టవర్ ఉందని జియో సిమ్ పెట్టాను ఈరోజు. నిన్న ఎయిర్టెల్ ఎయిర్టెల్ ఇచ్చాను. ఎద్దుల నరేందర్ రెడ్డి బ్లర్ వస్తుంది అని పెట్టారు. ఓకే, సిమ్ మారుద్దాం చూద్దామండి. రెండో జత అండి ఇది. పేర్లు రాస్తున్నాను కదా. గద్దర్ సుధీర్. ఆర్కే bulls లేవండి.
తిరిగి రెండవ లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
ఫినిష్ కావాలి, సిమ్ ఇదండి.
రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
పట్టు పట్టు బాగా పట్టింది అండి ఫస్ట్. మామిడాల నరేష్ ఓకే అండి. ఎద్దుల నరేందర్ రెడ్డి గారు బాగున్నానండి, మీరు బాగున్నారా?
రెండో రౌండ్ పద్నాలుగవ రౌండ్.
కేఆర్ bulls లైవ్ సరి రావట్లేదు అన్నారు. ఓకే అండి, సిమ్ మారుద్దాము.
మీకు సమయం ఐదు నిమిషములు మాత్రమే.
విజయ్ ఆచార్య హాయ్.
పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషముల ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
ఏ దీన్ని డబుల్ లే లే మాత్రం కూర్చో, జరుగు కొద్దిగా కొద్దిగా ఇటు జరుగు, ఖాళీ ఉంది, ఖాళీ ఉందిగా. అశోక్ రెడ్డి హాయ్. శేఖర్ కొణతం హాయ్.
గౌరవనీయులు శేఖర్ గారు కొద్ది క్షణంలోనే మనకు డెబ్బై వేల నూట పదహారు రూపాయలు కూడా అన్నదాన కార్యక్రమానికి చేస్తున్నారు. వారికి వారి కుటుంబానికి స్వాగతం, సుస్వాగతం.
శేఖర్ గారు, కొండపురం శేఖర్ గారు హాయ్ అండి.
సమయము ఏక్ దో తీన్ చార్ నాలుగే నాలుగు నిమిషములు ఉన్నది. సరే పడగన
కొంచెం అటు జరుగు, అటు జరుగు, అటు జరుగు చెప్తా. ముందు పెట్టుకోవాలా, సిగ్నల్ సరే రావట్లా. ఇద్దరు నువ్వు నా గ్యాప్ ఇయ్యి కొంచెం, ఇద్దరు ముందు జరుపుకుంటా. ఇది సిగ్నల్ సరే రావట్లా.
పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని గోన నరసింహారెడ్డి గారి యొక్క జత పదహారు నిమిషముల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి
ఇది ఇటు టర్నింగ్ చేస్తానా, అది ఇటు తిప్పుకోయింది. ఇది
ఇది సెంటర్లో వాళ్ళ అడ్డం వస్తుంది, అది ఎట్టు పెడితే ఇది చాలా అడ్డం వస్తుంది.
చేసుకున్నాయి. వచ్చే రౌండ్ పదహారవ రౌండ్.
రేపు సీనియర్ లేదండి, ఈరోజు ఈసారి సీనియర్ పెట్టడం లేదు.
మీకు సమయము ఆఖరు మూడే మూడు నిమిషములు ఉన్నది. మూడే మూడు నిమిషములు ఉన్నది.
కృష్ణా నంబరు వేరే ఫోన్లో ఉందండి, అది రూమ్లో ఉంది, పాత ఫోన్లో ఉంది. ఇప్పుడు ఎలా ఉందండి లైవ్? ఇప్పుడు ఎలా ఉంది చెప్పండి. Madamanchi Prasanna good morning. Avula Sekhar,
మళ్ళా చివరికి వచ్చే అవకాశం ఉంది, తిరిగే అవకాశం ఉంది.
పదహారవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. గోన నరసింహారెడ్డి గారి యొక్క జత మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని సమయం రెండు నిమిషములు మాత్రమే, పదిహేడు నిమిషముల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
Chakali Chakali Anganna గారు ఆర్మీ నుంచి, వాటర్ నుంచి లైవ్ సూపర్ అని పెట్టారు. మరి అక్కడ బాగా వస్తున్నారు, thank you. Vijay Achari hi. Satish Bala
దాతలు అందరూ కూడా బియ్యం వేస్తే కష్టం,
Satish బాలేదని పెట్టాడు. శేఖర్ బాగుంది అన్నారు.
బ్యాళ్ళు కూడా ఇచ్చే దాతలు రావాలా, నూనె డబ్బాలు ఇచ్చే దాతలు రావాలా, బెల్లం, కొవ్వ, నెయ్యి, నూనె ఏదైనా సరే ఇచ్చే దాతలు రావాలా.
కంచర్ల కొండలరావు గారు బాగానే ఉందన్నారు. శేషు బాగుందన్నారు. ఆవుల శేఖర్ బాగుందన్నారు.
బియ్యం మాత్రం వద్దు, ఎందుకంటే మీకు తగినంతనే ఆ బియ్యానికి వచ్చేంత డబ్బే బ్యాళ్ళకు రాయండి. ఎందుకంటే బియ్యం లారీ తాగేది, అది బయటికి పంపేయడానికి లేదు, లోపలికి తీసుకురావడానికి. కాబట్టి బ్యాళ్ళు అయితే పాశము, బ్యాళ్ళు, పప్పు, చారు, నెయ్యి ఒకటి.
Nagashetti Leela Sai hi brother.
మీకు
Abdul Mukid
ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే.
ఓకే, నిమిషముల లేదు. వదలాకు వదలాకు పోయే అవకాశం ఉంది. తిప్పి రంగురంగులు ఉన్నాయి. సమయం నలభై సెకండ్లు ఉన్నది.
స్టోన్ వెయిట్ పదిహేను క్వింటాలండి.
పదిహేడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
లెఫ్ట్ సైడ్ది పట్టు బాగా పడుతుందండి, బాగుంది. Naresh Kalla hi brother. Raju P చాకలి ఎంగన్న అవును ఎస్ బాగుందండి లెఫ్ట్ది. మన భాస్కర్ రెడ్డి గారు కూడా అదే అన్నారు లెఫ్ట్ బాగుందని. ఆర్కే bulls రాలేదండి. Krishna Ongole bulls. D Ramesh thank you. K Nagendra Reddy hi. Nagesh Leela Sai hi.
అన్నదాన కార్యక్రమానికి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరానికి చంద్ర లక్ష్మీదేవి గారు ఒక పంచన ఉండేటప్ప. అదేవిధంగా చాకలి గంగన్న గారి కుమారుడు చాకలి చాకలి చిన్నప్ప గారు ఇరవై కేజీల బ్యాళ్ళు కానుక వారికి వారి కుటుంబానికి మాతా మారమ్మ తల్లి ఆశీస్సులు ఎల్ల వేళలా
అన్ని ఆడే ఆడిపోతావు,
Pandikona bulls next వస్తున్నాయి. Welcome Venky Venkatesh hi brother.
డ్రాలో రెండవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గోన నరసింహారెడ్డి గారు, కోట కందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి యొక్క జత వారికి కేటాయించిన ఇరవై నిమిషముల సమయం పూర్తయ్యేసరికి మూడు వేల నాలుగు వందల నాలుగు అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జతగా మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. డ్రాలో మూడవ జత శివగోవింద్ యాదవ్ పల్లికొండ జత కనిపించడం లేదు. తెలియాలి.